Summer holidays start అయిపోయి పిల్లలు స్క్రీన్స్ కి అడిక్ట్ అయిపోయి ఉంటారు కదా. సో Screen Time తగ్గించడానికి కొన్ని టిప్స్ చూద్దాం. ఫస్ట్, Screen Time తగ్గించడంలో పేరెంట్స్ రోల్ మోడల్ గా ఉండాలి. అంటే వాళ్ళు కూడా Screen Time తగ్గించి ఎక్కువ టైం పిల్లలతో స్పెండ్ చేయాలి. Like indoor games, carroms, chess లాంటివి ఆడటం, అవుట్డోర్ యాక్టివిటీస్ లైక్ స్విమ్మింగ్ కానీ బ్యాడ్మింటన్ కానీ వాళ్ళకి నేర్పించడం, హాబీస్ డెవలప్ చేయడం లాంటివి చేయాలి. దీనివల్ల పేరెంట్స్ కి కిడ్స్ కి బాండింగ్ డెవలప్ అవుతుంది. అండ్ Screen Time తగ్గించడంతో పాటు వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ అవడం వల్ల ఒబేసిటీ లాంటివి కూడా ప్రివెంట్ చేయొచ్చు. పిల్లలకి చిన్న చిన్న హౌస్ హోల్డ్ చోర్స్ నేర్పిస్తా ఉండాలి. లైక్ బట్టలు మడతట్టడం కానీ, గార్డెనింగ్ లేదా బేకింగ్ లాంటివి నేర్పించడం లాంటివి చేయాలి. ఇంట్లో కొన్ని ఏరియాస్ లైక్ బెడ్రూమ్ కానీ డైనింగ్ హాల్స్ కానీ డిజిటల్ ఫ్రీ జోన్స్ కింద డిజిటల్ రూల్స్ అనేవి ఇంప్లిమెంట్ చేయాలి. అంటే ఇలాంటి ప్లేసెస్ లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు స్క్రీన్స్ యూజ్ చేయకూడదు. పడుకోవటానికి 1 అవర్ ముందు స్క్రీన్స్ అన్ని ఆఫ్ చేసేయాలి. లైక్ పిల్లలకి బెడ్ టైమ్ స్టోరీస్ చెప్పటం కానీ లేదా స్టోరీ బుక్స్ చదవటం లాంటివి అలవాటు చేయాలి. అడాలసెంట్స్ ఎడ్యుకేషనల్ పర్పస్ కొరకు ఒక్కొక్కసారి స్క్రీన్స్ ఎక్కువ టైం చూడాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళు 20-20-20 అనే రూల్ ని ఫాలో అవ్వాలి. అంటే ఎవ్రీ 20 మినిట్స్ కి 20 సెకండ్ స్క్రీన్ ఆఫ్ చేసి 20 ఫీట్ దూరంలో ఉన్న ఆబ్జెక్ట్ ని చూడాలి. ఇలా చేయటం వల్ల వాళ్ళకి ఐ ప్రాబ్లమ్స్ అన్నవి తగ్గుతాయి. పిల్లల్ని కామ్ చేయటానికి కానీ, ఫుడ్ తినిపించడానికి కానీ, డిస్ట్రాక్ట్ చేయడానికి కానీ స్క్రీన్స్ యూజ్ చేయొద్దు. అండ్ స్క్రీన్స్ అన్నవి బ్యాలెన్స్డ్ డైట్ అని ఎలా అంటాము, స్క్రీన్స్ అన్నవి మోడరేషన్ లో, పేరెంట్స్ సూపర్విజన్ లో హెల్దీ కంటెంట్ చూడటం వల్ల పిల్లలకి క్రియేటివిటీ, లెర్నింగ్ లాంటివి ఇంప్రూవ్ అవ్వి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. సో ఈ టిప్స్ మీరు ఫాలో అవుతూ స్క్రీన్స్ మోడరేషన్ లో మీ పిల్లలకి చూపిస్తూ మీరు మీ పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.